ఎన్టీఆర్ సాంగ్ పై రాజమౌళి షాకింగ్ కామెంట్స్. దేవరా నుంచి తాజాగా అయితే మరి ఎంతో అద్భుతంగా దావుది అనే పాట రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. దావుది పాటని చూసి అభిమానులు డాన్సులతో హోరెత్తిస్తున్నారు. మరి తాజాగా ఎన్టీఆర్ గురించి మన రాజమౌళి అయితే షాకింగ్ కామెంట్స్ చేశారు. ఎన్టీఆర్ లో ఈ ఫైర్ చూసి 4 ఏళ్లు అవుతోంది అంటూ చెప్తున్నారు మన రాజమౌళి. రాజమౌళి ఎన్టీఆర్ కాంబినేషన్ లో వచ్చిన ట్రిపుల్ ఆర్ సినిమా మరి ఇప్పటికీ ప్రేక్షకులు గుర్తు పెట్టుకుంటారు. అయితే ట్రిపుల్ ఆర్ తర్వాత నుంచి ఎన్టీఆర్ ఒక సినిమా కూడా చేయలేదు. కానీ ఎన్టీఆర్ నుంచి సినిమా రావాలని అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూశారు. కానీ రిస్క్ తీసుకోవడం ఇష్టం లేక కొరటాల దగ్గర చేసిందే మళ్ళీ రిపీటెడ్ గా అయితే చేయించుకుంటున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అయితే తాజాగా మరి దేవర సినిమాతో ముందుకొస్తున్నారు. సెప్టెంబర్ 27వ తేదీన సినిమా రిలీజ్ కి సిద్ధమవుతున్నటువంటి సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ ఎంతో ఆసక్తికరమైన విషయాలను అయితే షేర్ చేస్తున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించిన ఈ విషయం మాత్రం మరి ఎంతో చక్కగా థర్డ్ సాంగ్ రిలీజ్ చేశారు. అసలు ఆ పాటని చూసి ఎన్టీఆర్ ని చాలా రోజుల తర్వాత ఎంత ఎనర్జెటిక్ గా చూస్తున్నామని చాలా సంతోషంగా ఉంది అంటూ చెప్తున్నారు. ప్రస్తుతం యంగ్ టైగర్ ఎన్టీఆర్ కి సంబంధించిన ఈ థర్డ్ సాంగ్ లో ఎన్టీఆర్ కి పోటీగా జాన్వీ కపూర్ డాన్స్ చేసింది. సో చూడడానికి చాలా చాలా బాగుంది. ఎన్టీఆర్ కి ఒక మంచి డాన్స్ కాంపిటీటర్ దక్కిందని అనుకుంటా. సో అక్కడ కాంబినేషన్ లో వాళ్ళిద్దరూ కలిసి ఎలా డాన్స్ చేస్తుంటారా అనేది ఒకరి మీద ఒకరు పోటీ పడి యాక్ట్ చేసి ఉన్నట్టు కనిపిస్తోంది అంటూ రాజమౌళి అయితే చాలా షాకింగ్ కామెంట్స్ చేస్తున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ పైన చేసిన కామెంట్స్ చూసి అభిమానులు సైతం ఎంతో ఆనందిస్తున్నారు. రాజమౌళి కూడా జూనియర్ ఎన్టీఆర్ డాన్స్ పట్ల ఎంతో ప్రేక్షకుల్ని సైతం మెప్పిస్తారు. అసలు అంత గొప్ప డాన్సర్నే నచ్చలేదని చెప్పి మళ్ళీ చేయించేటువంటి పవర్ కేవలం మన రాజమౌళికి మాత్రమే ఉంది. అందుకే ఇప్పుడు తాజాగా ఆయనకి సంబంధించిన ఈ డాన్స్ మూమెంట్స్ చూసి ఎంతో మెచ్చుకున్నట్టుగా అయితే తెలుస్తోంది.